Hi viewers, welcome to our channel. Hrithik Roshan గారు అండ్ ఎన్టీఆర్ గారు వీళ్ళ కాంబినేషన్ లో వార్ టూ సినిమా ఇవాళ రిలీజ్ అవ్వడం మనం చూసాం. సో చాలా ఎక్స్పెక్టేషన్స్ అయితే ఈ సినిమా పైన ఉండడం జరిగింది. మరి సినిమా ఎలా ఉంది, ఈ సినిమాలో ప్లస్లు ఏంటి, మైనస్లు ఏంటి, అండ్ బయట కొంత పబ్లిక్ టాక్ చూసుకుంటే ఎన్టీఆర్ గారి రోల్ చాలా బాగుంది ఈ సినిమాలో, హృతిక్ రోషన్ ని డామినేట్ చేశారు అన్నట్టుగా కూడా మాట్లాడతారు. మరి నిజంగా ఆ స్థాయిలో ఉందా? ఆ మరి సినిమాకి సంబంధించి ఎన్టీఆర్ ఒకసారి డిస్కస్ చేద్దాం. సినిమాకి సంబంధించిన ప్లస్లు ఏంటి, మైనస్లు ఏంటి, ఎన్టీఆర్ గారి పాత్ర ఏ విధంగా ఉంటుంది, మరి ఆ వార్ టూ ఎంటైర్ గా ఏ విధంగా ఉంది, మరి ఈ సినిమా కూడా వెయ్యి కోట్ల క్లబ్ లో రీచ్ అవుతుందా లేదా, ఈ సినిమాకి సంబంధించి డిస్కస్ చేయడానికి నాతో పాటు మా జర్నలిస్ట్ వినయ్ శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయన సినిమా చూసి రావడం జరిగింది ఇందాకే. మరొకసారి ఆయన ఒపీనియన్ ని తెలుసుకొని ఈ సినిమాకి సంబంధించిన ప్లస్ ఏంటి, మైనస్ ఏంటో తెలుసుకుందాం. Sir hi sir.
Hi.
So War two cinema ఇవాళ రిలీజ్ అయింది, ఎలా అనిపించింది మీకు?
అంటే రెగ్యులర్ కథేనే, అంటే స్పై జోనర్లోని సినిమా కథలో ఎలా ఉంటాయి ఇది కూడా అలాంటిదే.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ఖాళీ అని ఒక టీం ఉంటుంది, ఆ టీంలోకి వెళ్ళాలని ఒక హృతిక్ రోషన్ ఎలా వాడిని ఆ టీంని ఎలా ఎదుర్కొంటాడు, వీటిలో ఎన్టీఆర్ పాత్ర ఏంటి, ఇలా ఉన్నదే సింపుల్గా చెప్పాలంటే ఇదే కథ.
ఉమ్, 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 ఉమ్,
రెగ్యులర్గా వచ్చే స్పై జోనర్లు, యాక్షన్ సినిమాలు ఇటు ఇటువంటిదే.
ఉమ్, ఉమ్,
కాకపోతే ఇందులో ఎన్టీఆర్ క్యారెక్టర్ మనం హైలైట్గా చెప్పుకోవాలన్నమాట.
ఉమ్,
అతను హృతిక్ రోషన్ క్యారెక్టర్ అయితే ఒక ఫ్లాట్గా ఒకే టెంప్లెట్ ఒకే ఎలా ఉంటుంది.
ఉమ్, అవును.
కానీ ఎన్టీఆర్ క్యారెక్టర్ చూసుకునే వాటిలో సీన్ సీన్కి మారుతూ ఉంటుంది.
ఉమ్,
ఒక ప్లస్ ఒక పాజిటివ్ క్యారెక్టర్ నుంచి నెగిటివ్, నెగిటివ్ నుంచి పాజిటివ్, ఇలాగా ఒక గ్రాఫ్ డిఫరెంట్ డిఫరెంట్గా వెళ్తూ ఉంటుంది.
ఉమ్, ఓకే.
అలాగే ఎన్టీఆర్ వచ్చిన ఎంట్రీ మాత్రం చాలా గొప్పగా తెలుగు స్టేట్స్లో తెలుగు ఎన్టీఆర్ ఫ్యాన్స్ దృష్టిలో పెట్టుకొని అయాన్ ముఖర్జీ మరి డిజైన్ చేసాడేమో కానీ అద్భుతంగా ఇచ్చాడు అనమాట.
ఉమ్,
అలాగే జనరల్గా ఇటువంటి స్పై సినిమాలు, యాక్షన్ సినిమాలు క్లాస్ ఆడియన్స్కి ఇలాంటి యాక్షన్ మూవీస్ ఇష్టపడే వారికి నచ్చుతుంది అలా అనుకుంటాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
బట్ ఎన్టీఆర్కి ఇచ్చిన ఇంపార్టెన్స్ కానీ ఎన్టీఆర్ని ప్రజెంట్ చేసిన విధానం ఏబిసి అనే తేడాలు అందరికీ నచ్చేలాగా బాగా డిజైన్ చేసాడు, బాగా ఎలివేషన్ ఇచ్చాడు.
ఉమ్, ఓకే. ఉమ్,
అది ఎన్టీఆర్ మాత్రం బాగా హైలైట్ అని చెప్పి చెప్పచ్చు.
ఓకే. అండ్ ఈ సినిమాకి సంబంధించిన ఒకసారి ప్లస్లు ఏంటి, మైనస్ ఏంటో డిస్కస్ చేద్దాం. సో ప్లస్ల విషయానికి వచ్చేసరికి ఏమున్నాయి ఈ సినిమాలో?
అంటే ఎన్టీఆర్, హృతిక్ ఇద్దరు కూడా సినిమాకి ప్లస్ పాయింట్స్ అని చెప్పచ్చు.
ఉమ్, ఉమ్,
అలాగే ఎన్టీఆర్, హృతిక్ రోషన్ వీళ్ళిద్దరి మధ్య ఒక సాంగ్ ఉంటుంది. మనం ముందు నుంచి కూడా అనుకున్నాం, ఒక నాటు నాటు సాంగ్ ఇన్స్పిరేషన్తో చేసినట్టు సాంగ్ అయితే ఏదో ఉందో సలామన్నారు సాంగ్, ఈ సాంగ్ మాత్రం ఇద్దరు డ్యాన్స్ అదిరింది అనమాట, చాలా బాగుంది.
ఉమ్, ఉమ్, అవును. సలాం అన్నారు సాంగ్. ఉమ్, ఇరగదీశారు. ఉమ్,
అలాగే ఈ సినిమా ఇంతలాగా ఇద్దరిని హ్యాండిల్ చేసిన డైరెక్టర్ అయాన్ ముఖర్జీ గురించి కూడా మనం గొప్పగా చెప్పుకోవాలి.
ఉమ్, ఉమ్,
ఇద్దరు ఇలాంటి స్టార్స్ని హ్యాండిల్ చేయడం మామూలు విషయం కాదు, బాగా హ్యాండిల్ చేసాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అలాగే action stunts, action episodes action episodes action episodes plus points అని చెప్పచ్చు.
మొత్తం action episodes. ఉమ్, ఉమ్, ఉమ్,
అలాగే ఇంటర్వెల్ ట్విస్ట్, అలాగే క్లైమాక్స్,
ఉమ్, ఉమ్,
ఈ రెండు కూడా చాలా మనం ఊహ ఊహించని విధంగా డైరెక్టర్ బాగా డిజైన్ చేశాడు. ఇంకా మన మైనస్లో చూసుకున్నట్లయితే కథ కథే చెప్పచ్చు. అంటే యాక్షన్ రెగ్యులర్గా ఉండే కథనే తీసుకున్నాడు. అలాగే తెలుగుకి అయితే వచ్చి డబ్బింగ్, ఇది డబ్బింగ్ అన్నట్టుగా తెలిసిపోయేటట్టుగా డబ్బింగ్ మీద ఇంకొంచెం కేర్ తీసుకుంటే బాగుండు అనిపించింది.
డబ్బింగ్.
డబ్బింగ్ సరిగా కొంచెం లేదని అని చెప్పచ్చు. అలాగే కొంచెం విఎఫ్ఎక్స్ కూడా ఇంకొంచెం క్వాలిటీతో విఎఫ్ఎక్స్ ఉండాల్సింది. విఎఫ్ఎక్స్ కూడా మనం మైనస్లో చెప్పచ్చు. అది
ఓకే. సో ఎవరిదన్నా డామినేషన్ కనిపించిందా సినిమాలో? ఎన్టీఆర్ గారు కానివ్వండి, హృతిక్ రోషన్ గారు కానివ్వండి, అంటే ఒక మల్టీ స్టార్ అన్నప్పుడు ఒక డామినేషన్ ఇలా ఒక డామినేషన్ అలా ఉంటుంది అని అంటారు. మరి సినిమాలో ఇద్దరిని బ్యాలెన్సింగ్ గా చూపించారా, లేకుంటే డామినేషన్ ఎవరైనా ఒక్కరే చేసేసారా? ఎలా ఉంది వాళ్ళిద్దరికి సంబంధించి కంపేర్ చేస్తే?
డామినేషన్ అంటే ఎన్టీఆర్ అని చెప్పచ్చు.
ఉమ్,
జనరల్గా ఒక సౌత్ హీరోకి ఈ రేంజ్లో చూపించడం, ఈ రేంజ్ ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం, ఇది మాత్రం మా మన స్టేట్స్ ఇక్కడే కాకుండా బాలీవుడ్ మీడియా కూడా ఎన్టీఆర్ పాత్ర గురించి మాట్లాడుతుంది.
ఉమ్, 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 ఉమ్,
జనరల్గా బాలీవుడ్ మీడియా మన సౌత్ హీరోల్ని, తెలుగు హీరోల్ని అంతగా ప్రమోట్ చేయదు, వాళ్ళు ఇప్పుడు వస్తున్నారు అన్నట్టు ఉంటుంది.
ఉమ్, ఉమ్,
కానీ వాళ్ళు కూడా ఎన్టీఆర్ డామినేషన్ గురించి, ఎన్టీఆర్ పెర్ఫార్మెన్స్ గురించి ఈ సినిమాలో హృతిక్ కన్నా ఎన్టీఆర్ అద్భుతంగా నటించాడు.
ఉమ్, ఉమ్,
ఒక ఎమోషనల్ సీన్స్ కానీ, యాక్షన్ సీన్స్ కానీ, ఇంకా చెప్పాలంటే ఆయన కనిపించిన ప్రతి సీన్లో ఎన్టీఆర్ డామినేషన్ కనిపిస్తుంది.
ఉమ్, ఉమ్, ఓకే.
అలాగే ఎన్టీఆర్కి ఇచ్చిన ఆర్ఆర్ మ్యూజిక్ కానీ చూస్తే మనకి మనకు రెగ్యులర్ కమర్షియల్ మూవీ ఎన్టీఆర్ చేస్తే ఎలా ఉంటుంది, అది బాగా రీసెర్చ్ చేసాడా అయాన్ ముఖర్జీ అనిపిస్తుంది.
ఉమ్, ఉమ్, ఓకే.
ఎన్టీఆర్ అంటే మనకి మాసు, ఓవర్ మాసు, దానికి ఆయన ఎంట్రీకి తగ్గట్టు.
ఉమ్, ఉమ్,
ఇంకా హృతిక్ రోషన్ ఎంట్రీ చూసుకుంటే మామూలుగానే ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఒక సప్పగా ఉంటుంది ఆయన ఎంట్రీ వెనకాల ఆ రీ రికార్డింగ్ అది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ అది ఎన్టీఆర్కి ఇచ్చింది మాత్రం వేరే లెవెల్లో ఉందని చెప్పొచ్చు.
ఉమ్,
ఒక బీసీ బీసీ ఆడియన్స్కే కాకుండా ఒక ఏ ఏ క్లాస్ ఆడియన్స్ కూడా అతను కూడా ఎంజాయ్ చేసేలాగా, వాళ్ళు కూడా వావ్ అనిపించేలాగా బాగా ఎన్టీఆర్ పెర్ఫార్మెన్స్కి తగ్గట్టుగా రీ రికార్డింగ్ అద్భుతంగా ఇచ్చాడు.
ఉమ్, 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 ఉమ్. సో
ఎన్టీఆర్ డామినేషన్ మొత్తానికి సినిమాకి ఎన్టీఆర్ డామినేషన్ బాగుందని చెప్పి చెప్పచ్చు.
ఓకే సార్, అలా ఈ సినిమాతో ఎన్టీఆర్ గారు అలా బాలీవుడ్ లో కూడా అందరినీ ఆశ్చర్యపరిచారు. బాలీవుడ్ లో ఒక పాగా వేశాడు. బాలీవుడ్ లో కూడా ఆయన ఒక క్రేజ్ సంపాదించేసుకున్నాడు. ఎందుకంటే ఆల్రెడీ క్రేజ్ ట్రిపుల్ ఆర్ తోనే. సో ఈ సినిమాతో మరింత ఇదైపోయాడు అక్కడ అనుకోవచ్చా?
ఖచ్చితంగా ఇప్పుడు మనం త్రిబుల్ ఆర్ సినిమాతో అంతకుముందు ఎన్టీఆర్ నటించిన సినిమాలు డబ్బింగ్ రూపంలో వెళ్ళుండొచ్చు, తెలిసి ఉండొచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ త్రిబుల్ ఆర్ తోటి మనకి ఎన్టీఆర్ రేంజ్ ఏంటన్నది, ఎన్టీఆర్ ఏంటన్నది, ఆయన పెర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందన్నది అటు బాలీవుడ్ కాదు హాలీవుడ్లో కూడా తెలిసింది.
ఉమ్, ఓకే.
ఆస్కార్ అవార్డు రావడంతో, నాటు నాటు పాట రావడంతో ఎన్టీఆర్ అంటే ఏంటన్నది హాలీవుడ్ కూడా తెలిసింది, బాలీవుడ్కి తెలిసింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ తర్వాత మనం చూసుకుంటే దేవరా సినిమా వచ్చింది.
ఉమ్,
త్రిబుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్ నుంచి వచ్చిన సినిమా దేవరా.
అవును.
అందరూ కూడా త్రిబుల్ ఆర్ తర్వాత బాలీవుడ్లో క్రేజ్ వచ్చింది కదా, దేవరా ఎలా ఉంటుంది, ఎంతవరకు మెప్పిస్తాడని చెప్పి చాలా ఈగర్గా వెయిట్ చేశారు.
ఉమ్, ఉమ్,
అయితే ఆ సినిమాకి ఫస్ట్ డేనే కొంచెం నెగిటివ్ టాక్ వచ్చింది.
ఉమ్,
నెగిటివ్ టాక్ వచ్చినా కానీ బాలీవుడ్లో కూడా దేవరా సినిమాని అద్భుతంగా చూశారు.
ఉమ్, ఓకే.
అందువల్లనే ఒక ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ వరకు కలెక్ట్ చేసింది ఆ సినిమా. దాంతో ఒక బాలీవుడ్లో ఇతనికి ఎంత మార్కెట్ ఉన్నది, బాలీవుడ్లో ఒక మార్కెట్ అనేది క్రియేట్ అయింది అన్నది ఒక అది బాక్స్ ఆఫీస్ చూపించింది సాక్ష్యంగా.
అవును.
అయితే ఇప్పుడు ఈ సినిమా ఈ డామినేషన్ అది అంతా దృష్టిలో పెట్టుకుని అయాన్ ముఖర్జీ ఎన్టీఆర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చాడు.
ఓకే.
జనరల్గా ఇలా చూస్తే ఇప్పుడు సౌత్ హీరోలకి మన సినిమాలో బాలీవుడ్, ఇది తెలుగు ప్రొడ్యూసర్ తీసిన సినిమా కాదు, ఇది బాలీవుడ్ మూవీ.
అవును.
బాలీవుడ్ మూవీలో బాలీవుడ్ హీరోలకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది, వాళ్ళు ఇవ్వాలనుకుంటారు. కానీ సౌత్ హీరోని తెలుగు హీరోని ఎన్టీఆర్ తీసుకొని హృతిక్ రోషన్ కంటే ఎక్కువ ఇంపార్టెన్స్ ఎన్టీఆర్కి ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు. ఇతనికి ఉన్న క్రేజ్ దృష్టిలో పెట్టుకునే అక్కడ అంత ఇంపార్టెన్స్ ఇవ్వడం జరిగింది. దానికి తగ్గట్టుగా ఈ సినిమా అక్కడ అంత ఈ మధ్య ఇప్పుడు ఇంత కలెక్షన్ వస్తుందంటే కూడా కారణం ఎన్టీఆర్. సో ఈ సినిమా తర్వాత బాలీవుడ్లో ఖచ్చితంగా ఎన్టీఆర్ క్రేజ్ రేంజ్ ఖచ్చితంగా పెరుగుతుంది. ఈ సినిమాతో ఎన్టీఆర్ మార్కెట్ బాలీవుడ్లో ఇంకొంచెం పెరుగుతుంది అని ఖచ్చితంగా చెప్పచ్చు.
ఓకే ఓకే. ఈ సినిమా మరి వెయ్యి కోట్లు కలెక్షన్ రాబడుతుందా?
అంటే ఇప్పుడు మనం చూసుకున్నాం, దీంతో పాటు కూ కూలీ రిలీజ్ అయింది.
అవును.
ఆ కూలీ సినిమా ఖచ్చితంగా వెయ్యి కోట్లు కలెక్ట్ చేస్తుంది. దానికన్నా బజ్, దానికి ప్రీ సేల్స్లో బుకింగ్స్లో ఉన్న స్పీడు అది వెయ్యి కోట్లకి వెళ్ళిపోద్ది అన్నట్టుగా అది రిలీజ్కి ముందే బ్లాక్ బస్టర్ అన్నట్టు టాక్ వచ్చింది.
ఓకే.
కానీ రిలీజ్ తర్వాత చూసుకుంటే అంత హైప్ వలన ఏమో కానీ అంత లేదు, అంత బ్లాక్ బస్టర్ అన్నట్టు రాలేదు. కానీ బాగుంది అన్నట్టు వచ్చింది కానీ అద్భుతం అన్నట్టుగా రాలేదు.
ఓకే.
అందులో నాగార్జున గారి క్యారెక్టర్ ముందు నుంచి రజనీకాంత్ గారిని డామినేట్ చేసేసేటట్టు ఉంటుందని ప్రచారం చేయడం వలన ఏదో ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళు చాలా మంది డిసప్పాయింట్ అయ్యారు. సో ఆ విధంగా ఇప్పుడు అయితే ఈ సినిమాకి వార్ టూకి ముందు నుంచి మన ప్రచారంలో వెనకబడిందని చెప్పుకుంటూ వచ్చాం.
అవును.
ప్రచారంలో వెనకబడింది, ఈ ప్రీ సేల్స్లో కూడా అంత కూలీతో కంపేర్ చేస్తే అంతగా లేదు, ఎలా ఉంటుందో అనుకున్నాం. బట్ ఇది టాక్ మాత్రం కంపేర్ చేస్తే కూలీతో కంపేర్ చేస్తే దీనికి బాగుంది.
బాగుంది.
సో అందువలన ఇప్పుడు టాక్ స్ప్రెడ్ అయిన తర్వాత ఇప్పుడు వీకెండ్స్ బాగా లాంగ్ వీకెండ్ అని చెప్పొచ్చు.
ఓకే.
థర్స్డే కాబట్టి ఇంకా ఫ్రైడే, సాటర్డే, సండే మూడు రోజులు ఉన్నాయి. ఈ వీకెండ్ అద్భుతంగా వార్ టూకి బాగుంటుంది. ఇంకా అడ్వాన్స్ బుకింగ్లో కూడా దూసుకెళ్తుంది ఖచ్చితంగా. ఇవాళ కలెక్షన్ కన్నా రేపటి నుంచి కలెక్షన్ మీద అసలు ఒక ఫస్ట్ వీకెండ్ అయిన తర్వాత మనం ఎంత వెయ్యి కోట్లకి వెళ్ళి అవకాశం ఉందా లేదన్నది అప్పుడైతే ఒక క్లారిటీ వస్తుందని చెప్పొచ్చు.
ఓకే.
మొత్తానికి అయితే ఒక పాజిటివ్ నోట్తో పాజిటివ్ కలెక్షన్స్ తోటి వార్ టూ కూలీ కన్నా బెటర్గా ఉంటుందని చెప్పొచ్చు.
ఓకే, రేటింగ్ ఎంత ఇస్తారు దీనికి?
ఇది two point five.
Two point five. So అది మరి వార్ టూకి సంబంధించి ప్లస్లు అండ్ మైనస్లు. అంటే మొదటి నుంచి సినిమా అనౌన్స్ చేసినప్పటి నుంచి ఎన్టీఆర్ గారిని ఎలా చూపిస్తారు, ఈ బాలీవుడ్ వాళ్ళు సరిగ్గా చూపించరు, తక్కువ చేసి చూపించేస్తారేమో, మళ్ళీ నెగిటివ్ షేడ్లు చూపిస్తారేమో అని రకరకాల అనుమానాల మధ్య రిలీజ్ అయింది. కాకపోతే ఎన్టీఆర్ గారి రోల్కి అయితే పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. ఇక్కడ ఏ ఆడియన్స్, అందరు ఆడియన్స్ కూడా హృతిక్ రోషన్ నే డామినేట్ చేశారు అన్నట్టుగానే మాట్లాడడం మనం చూస్తాం. ఈవెన్ పబ్లిక్ టాక్ వెళ్ళినా కూడా అదే రెస్పాన్స్ వస్తుంది. సో ఆ రకంగా ఎన్టీఆర్ గారిని కూడా అద్భుతంగా, అంటే ఇద్దరిని చాలా బ్యాలెన్సింగ్ గా తీసుకొచ్చాడు అయాన్ ముఖర్జీ. అండ్ ఈ సినిమాలో సాంగ్ కూడా అదిరిపోయింది అన్నారు. ఎన్టీఆర్ గారు హృతిక్ రోషన్ ఇద్దరు కలిసి ఒక బెస్ట్ డాన్సర్స్ ఎలా చేస్తారో అలా ఆ స్క్రీన్ పైన మాత్రం ఎంటర్టైన్ చేసింది. ఆ రకంగా ఇవన్నీ కూడా ప్లస్ లోకి వస్తాయి. అండ్ యాక్షన్ ఎపిసోడ్స్ అద్భుతంగా ఉన్నాయని చెప్తున్నారు. అండ్ ఇంటర్వెల్ లో ట్విస్ట్, క్లైమాక్స్ లో ట్విస్ట్, ఈ రెండు కూడా బాగున్నాయని చెప్పేసి ప్లస్ పాయింట్లు వచ్చాయి. కాకపోతే కథ పరంగా ఒక స్పై యాక్షన్ ఫిలిమ్స్ ఎలా ఉంటాయి, దేశాన్ని అంతం చేసేయడానికి ఒక టీం ఉంటుంది, హీరోలు ఎలా ఎదుర్కొంటారు వాటిని అన్నట్టుగానే అలా ఒక నార్మల్ స్టోరీలో మరి వీళ్ళిద్దరిని పెట్టేసి తీయడం జరిగింది. ఆ రకంగా కాస్త story minus. And Telugu dubbing proper గా లేదని కూడా మైనస్ పాయింట్లు యాడ్ చేయడం జరిగింది. అంటే ఇది ఒక డబ్బుడ్ ఫిలిం గానే రావడం జరిగింది హిందీ నుంచి తెలుగులోకి. సో తెలుగు ప్రాపర్ డబ్బింగ్ పెట్టుంటే బాగుండేది. అండ్ విఎఫ్ఎక్స్ అక్కడక్కడ బాగాలేవని కూడా మైనస్ పాయింట్ లో యాడ్ చేయడం జరిగింది. ఓవరాల్ గా సినిమా మాత్రం కాస్త పాజిటివ్ నోట్ తో ఉంది. సో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వెళ్ళినా కూడా.